AudioBookWorldOfficial కి స్వాగతం. ఈ రోజు కలలో బావ కనిపిస్తే దానికి ఉన్న సంపూర్ణ జ్యోతిష్య అర్థాలు తెలుసుకుందాం. కుటుంబంలో బావ అనేది సంబంధ బలం, బంధం, మద్దతు మరియు కొన్ని సందర్భాల్లో మార్పులకు సూచనగా కూడా భావించబడుతుంది. అందుకే కలలో బావ కనిపించడం అనేది ఒక ప్రత్యేక సంకేతం. ఇప్పుడు పరిస్థితుల ఆధారంగా అర్థాలను వివరంగా చూద్దాం. కేవలం బావ కనిపించడం మీ కుటుంబంలో ఒక శుభ పరిణామం జరగబోతుంది అని సూచన. మీ వ్యక్తిగత జీవితంలో ఒక ముఖ్యమైన నిర్ణయం త్వరలో తీసుకోవాల్సి ఉంటుందని సంకేతం. బావ నవ్వుతూ కనిపించడం ఇది మంచి రోజుల ప్రారంభం. కుటుంబంలో శాంతి, ప్రేమ మరియు మంచి వార్తలు రాబోతున్నాయని సూచిస్తుంది. మీరు ఆలోచిస్తున్న పనులకు అదృష్టం కలిగే అవకాశం ఉంది. బావ మాట్లాడటం ఇది ఒక సూచన కల. మీ జీవితంలో ఒక ముఖ్యమైన నిర్ణయంపై ఆలోచించాల్సిన సమయం వచ్చిందని ఇది సంకేతం. ఏదో విషయంపై మార్గనిర్దేశనం అవసరమని అర్థం. బావ కోపంగా కనిపించడం మీరు వాయిదా వేసిన ఒక పని త్వరగా పూర్తి చేయాలని సూచిస్తుంది. ఇది నిజ జీవిత సంబంధాలని సూచించదు. ఇది మీ లోపలి ఒత్తిడి, సందేహం లేదా ఆత్మవిశ్వాస లోపాన్ని ప్రతిబింబించవచ్చు. బావ మీకు ఏదైనా ఇవ్వడం ఇది అత్యంత శుభకరం. కుటుంబ ఆశీర్వాదం, ధనలాభం లేదా మీ జీవితంలో కొత్త అవకాశాలు వస్తాయని సంకేతం. పనుల్లో పురోగతి కనిపించే సూచన. బావతో కలిసి నడవడం మీ చేసిన ప్రయత్నాలకు మద్దతు లభించబోతుంది. మీరు ఒంటరిగా చేసే పనుల్లో ఇప్పుడు కుటుంబం లేదా బంధువుల నుండి సహాయం వస్తుంది. బావ దూరంగా నడవడం ఇది మీ జీవితంలో ఒక పాత సమస్య ముగుస్తుందనే సూచన. గతంలో ఉన్న అనిశ్చితి ఇప్పుడు తగ్గిపోతుందని అర్థం. బావ ఇంటికి రావడం ఇంట్లో ఒక శుభ పరిణామం జరగబోతుంది. దీన్ని కుటుంబ సమ్మేళనం, శుభకార్యం, ఆనందం వంటి వాటికి సూచనగా చూస్తారు. బావ అనారోగ్యంగా కనిపించడం ఇది జాగ్రత్త సూచన. అతని ఆరోగ్యం కోసం చూడాల్సిన సమయం లేదా మీ ఆరోగ్యంపైన కూడా శ్రద్ధ పెట్టడానికి సంకేతం. బావ మరియు వదిన ఇద్దరూ కనిపించడం కుటుంబ సమైక్యత పెరుగుతుందని సూచిస్తుంది. దూరంగా ఉన్న బంధువులతో తిరిగి కలిసే అవకాశము ఉంది. బావ మీతో వాదిస్తున్నట్టు కనిపించడం మనసులో మీరు మోస్తున్న ఒత్తిడిని చూపే కల. సంబంధాల్లో ఎటువంటి నెగటివ్ అర్థం ఉండదు. మీరు పరిష్కరించాల్సిన వ్యక్తిగత ఆందోళనను సూచిస్తుంది. బావ మీ కోసం ఎదురు చూస్తున్నట్టు కనిపించడం మీ జీవితంలో ఒక అవకాశం ఎదురు చూస్తోంది. మీరు త్వరలో ఒక ముఖ్యమైన అడుగు వేయనున్నారని సంకేతం. ఆధ్యాత్మికంగా వీటి అర్థం. బావ కనిపించడం అనేది ఇంటి పెద్దల ఆశీర్వాదం, కుటుంబ శ్రేయస్సు మరియు బంధువుల సహాయం లభించే సూచనగా భావిస్తారు.
మీ ప్రయత్నాలు సఫలమయ్యే సూచనగా కూడా చెబుతారు. ఇప్పుడు కల నిజమయ్యే సమయాలు. రాత్రి తొమ్మిది నుండి పన్నెండు వరకు వచ్చిన కల మీ మనసులో ఉన్న భావాలకు సంబంధించిన కల. వెంటనే ఫలితం కనిపించదు. ఇది మీ ఆలోచనల ప్రతిబింబం. రాత్రి పన్నెండు నుండి మూడు వరకు వచ్చిన కల. ఇది కుటుంబ పరిణామాలను సూచిస్తుంది. ముప్పై రోజులలోగా ఫలితం కనిపించొచ్చు. ఉదయం మూడు నుండి ఐదు వరకు వచ్చిన కల అత్యంత ప్రభావవంతమైన కల. వారం నుండి ఇరవై ఒకటి రోజులలో ఫలితం వచ్చే అవకాశం ఉందని జ్యోతిష్య గ్రంథాలు చెబుతున్నాయి. ఇప్పుడు AudioBookWorldOfficial ఛానల్కు సంబంధించిన మూడు ముఖ్యమైన పేరాలు. AudioBookWorldOfficial అనేది తెలుగు kalala arthalu, ఆధ్యాత్మిక భావనలు, పురాణాలు మరియు జ్యోతిష్యంపై స్పష్టమైన సమాచారం అందించే జ్ఞాన వేదిక. ఇక్కడ చెప్పే విషయాలు పురాణాలు, జ్యోతిష్య గ్రంథాలు మరియు స్వప్న విశ్లేషణల ఆధారంగా రూపొందించబడ్డాయి. వినియోగదారులకు అర్థమయ్యే విధంగా సులభంగా వివరించడం మా లక్ష్యం. కలలు కేవలం సంకేతాలు మాత్రమే. నిజ జీవిత నిర్ణయాలు తీసుకునేటప్పుడు మీ పరిస్థితి, ఆలోచన మరియు వ్యక్తిగత నిర్ణయాలనే నమ్మండి. కలలు మార్గం చూపుతాయి, కానీ నిర్ణయం మాత్రం మీది. ఇవి కలలో బావ కనిపించినప్పుడు వచ్చే ముఖ్యమైన అర్థాలు. మీకు ఏ రూపంలో కల వచ్చింది కామెంట్లో చెప్పండి. తదుపరి వీడియోలో మరిన్ని కలల అర్థాలతో కలుద్దాం.
Welcome to Audio Book World Official channel. అందరికీ నమస్కారం. ముఖ్యంగా ఫాలోవర్స్కి అండ్ సబ్స్క్రైబర్స్కి ఒక చిన్న రిక్వెస్ట్ ఏంటి అంటే, మీరందరూ నా ఛానల్లో వీడియోస్ చూస్తున్నారు, అలాగే షార్ట్ వీడియోస్ చూస్తున్నారు, మీకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ అంతా తెలుసుకుంటున్నారు. కాకపోతే లైక్ చేయడం, షేర్ చేయడం, ఇంకా కొంతమంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం జరగడం లేదు. దయచేసి నేను మీకోసం ఎక్కడెక్కడ ఉన్న ఇన్ఫర్మేషన్ని, ఎక్కడెక్కడ దొరకని కళల గురించి కూడా ఇన్ఫర్మేషన్ తీసుకొని వాటి గురించి తెలుసుకొని నేను చాలా ట్రై చేస్తూ మీకు వీడియోస్ అప్లోడ్ చేస్తున్నాను. దయచేసి మీరు నా కోసం ప్రతి వీడియోకి లైక్, షేర్, అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని సబ్స్క్రైబ్ చేసుకుంటే నాకు కూడా యూస్ఫుల్గా ఉంటుంది. ఎందుకంటే నేను ఛానల్ టూ థౌసండ్ ట్వంటీ ఆ టైంలో స్టార్ట్ చేశాను. ఇప్పటి వరకు నిజానికి నాకు ఒక మూడు నాలుగు సార్లు వచ్చింది, అది కూడా ఎయిట్ థౌసండ్ అంతే. సో దయచేసి మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, ప్రతి వీడియోని లైక్ చేయండి, ప్రతి షార్ట్ని లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ గ్రూప్లో, మీ ఫ్యామిలీ గ్రూప్లో. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. దయచేసి చిన్న పని నా కోసం చేస్తే నేను ఇంకా డెఫినెట్గా మీరు అబ్జర్వ్ చేస్తున్నారో లేదో, మీ ప్రతి కమెంట్కి కూడా నేను మాక్సిమం రిప్లై ఇవ్వడానికి ట్రై చేస్తున్నా. మీకు వచ్చిన కలలను ఎక్కడ ఎక్కడ ఉన్నా సరే వాటి గురించి తెలుసుకొని వాటిని అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తున్నా. Please.
I know you told your friend you're not okay. Tell me what's wrong and why you never said you.